హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కిషోర్, ఆద్య ఇద్దరు ఇంటికి వస్తూ ఉంటారు. అది చూసి సుందరమ్మ ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, బాబు కిషోర్, ఎన్ని రోజులు ఏమైపోయావు బాబు, అసలు కనపడం లేదు అని ఈ విధంగా సుందరమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే సుందరమ్మ రఘు, జానకి, శివరాం అని ఈ విధంగా పిలుస్తూ ఉంటుంది. అందరూ కిందికి దిగి సుందరమ్మ దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూసి రఘురాం ఈ విధంగా అడుగుతూ ఉంటాడు, కిషోర్ ఎన్ని రోజులు ఎటు వెళ్ళావు, పెళ్ళి కాకముందుకే వెళ్ళావు, అసలు ఏడున్నావు, ఏమైపోయావు అని ఈ విధంగా రఘురాం అడుగుతూ ఉంటాడు. ఇక కిషోర్ రఘురామ్తో ఈ విధంగా చెప్తూ ఉంటాడు, చారు వల్ల నగలు దొరికినాయని వాస్తవమే, కానీ నాకు అనుమానం వచ్చి నగల షాప్కి తీసుకుని వెళ్ళాను. తీసుకుని వెళ్తే అవన్నీ నకిలీవని తెలిసింది అని ఈ విధంగా రఘురామ్తో చెప్తూ ఉంటాడు. ఇక అందరూ షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. చారు మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతేకాదు, అదే విషయం మీకు చెప్పడానికి వస్తే చారు వాళ్ళ నాన్న నన్ను యాక్సిడెంట్ చేశారు అని ఈ విధంగా రఘురామ్తో చెప్తూ ఉంటాడు. ఇక రఘురామ్ చారుని, చారు వాళ్ళ నాన్నను ఏం చేస్తాడు, ఏం జరగబోతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.